A4C All for Christ. సెప్టెంబర్ నెలంతా మమ్మల్ని కాచి కాపాడి అక్టోబర్ నెలలోనికి క్షేమంగా ప్రవేశపెట్టిన దేవా, మీకే స్తోత్రములు తండ్రి. ప్రార్థన. ప్రేమమయుడ, కృపమయుడ, పరలోకమందున్న మా తండ్రి, సెప్టెంబర్ నెలంతా మీ రెక్కల చాటున మమ్మల్ని భద్రపరిచి అక్టోబర్ నెలలోనికి క్షేమంగా ప్రవేశపెట్టి అనారోగ్యాల నుండి స్వస్థపరిచినందుకే, ప్రమాదాల నుండి కాపాడినందుకే, ఇంకనూ సజీవంగా ఉంచినందుకే మీకే స్తోత్రములు తండ్రి. ఈ అక్టోబర్ నెలలో పెళ్లి రోజులు, పుట్టినరోజులు జరుపుకుంటున్న వారిని దీవించండి. నూతన గృహాలు నిర్మించుకునే వారికి, ఉద్యోగం కోసం, వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి సహాయం దయచేయండి దేవా. అక్టోబర్ నెలలో శోధనలపై జయమిచ్చి ఆధ్యాత్మికంగా మమ్మల్ని బలపరిచి సుఖములోను దుఃఖములోను బాధలోను వేదనలోను నిందలోను నిష్ఠూరంలోను తోడుగా ఉండి తప్పించమని వేడుకుంటూ, నమ్ముట నీ వలననైతే నమ్మువానికి సమస్తమును సాధ్యమే అన్న విశ్వాసంతో యేసయ్య పరిశుద్ధ నామములో ప్రార్థించి పొందుకున్నాం పరమ తండ్రి, ఆమేన్.